రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ నీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు పొట్టుకు తెల్లతో చుట్టబడి ఒక తొట్టిలో పడుకుని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచూ ఉండెను.
Happy Christmas, happy Christmas, happy happy Christmas.
Merry Christmas, Merry Christmas, Merry Merry Christmas.
బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి.
జై జై.
ద్వితీయోపదేశ కాండము పదకొండో అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి చదవగలిగేవారు.
యెహోవా వారికి వారి సంతానమునకు దయచేసినది మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున, అనగా పాలు తేనెలు ప్రవహించుచు దేశమున మీరు దీర్ఘాయుష్మంతులగునట్లు నేను ఈ దినమున మీకు ఆజ్ఞాపించు ఆజ్ఞలన్నింటినీ మీరు గైకొనవలెను. మీరు స్వాధీనపరుచుకొనబోవు దేశము మీరు బయలుదేరి వచ్చి ఐగుప్తు దేశమునంతటిని కాదు, అక్కడ నీవు విత్తనములు విత్తి పూల తోటకరులు నీరు కట్టినట్లు నీ కాళ్ళు చేతులు నీరు కట్టితివి. మీరు నది దాటి
వెంకటరమణగూడెం సంఘం కూడా ముందుకు రావాలండి.
స్వాధీనపరచుకొనుటకు వెళ్ళుచున్న దేశము కొండలు లోయలలో గల దేశము. అది ఆకాశ వర్ష జలము త్రాగును. అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండెను.
దేవుడి కొద్ది మాటలు మన నికుడులో దేవుడు దీవించును గాక.
ఆమేన్.
Happy new year, happy happy new year, happy happy new year.
Merry Merry New Year.
ప్రతి ఒక్కరికి ఈ యొక్క నూతన సంవత్సరపు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా అండి. మరి ఈ దినాన్న దేవుడు మనందరినీ కూడా ఈ యొక్క మందిరంలో ఆరాధించుకోవడానికి కొద్ది తరుణాన్ని దేవుడిచ్చాడు. దేవుడు మిమ్మలను మీ కుటుంబంలోను దేవుడు దీవించును గాక. యోహాను సువార్త పదో అధ్యాయములో ఒక వచనాన్ని చదువుతున్నాను. పది అధ్యాయము ఇరవై రెండో వచనం. ఆలయ ప్రతిష్టత పండుగ యెరూషలేములో జరుగుచుండెను. అది శీతాకాలము. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే బైబిలు ఇశ్రాయేలుకి ఏం సెలవిచ్చాదని అంటే, సంవత్సరము మొదటి నెల మొదటి దినము నీ కుటుంబం అందరూ కూడా యెహోవా సన్నిధిని కాపాడవలెను అనేటువంటి ఒక వాగ్దానం ఉంది. ఆ వాగ్దానం ఎక్కడ నెరవేర్చబడుతుందంటే ఈ యొక్క వెంకటరమణగూడెం గ్రామంలో ఈ మందిరం మందు నెరవేర్చబడుతూ ఉన్నదన్నమాట. దేవుడి మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. మా బలమైన ఆశ్రయ దుర్గమా, మా రక్షణ నీ వలన మాకు నిరీక్షణ కలుగును. ఆరాధన ఆరాధన మా ప్రభు, నీ ప్రేమ చూపి
ఆరాధన
ఆరాధన ఆరాధన మా ప్రభు,
నీ ప్రేమ చూపి ఆరాధన.
ఆరాధనకి కూడా మా తండ్రి స్తుతుల సింహాసనం పైన ఆసీనుడైన వాడా నీకే స్తోత్రం. ఈ యొక్క ఉదయకాల సమయం నుండి మధ్యాహ్న కాల సమయం వరకు జరిగింపబడుతున్న నూతన సంవత్సరపు పండుగ క్రిస్మస్ పండుగ జరుపుకోవటానికి తరుణాన్ని ఇచ్చారు. ఈ గ్రామస్తులను, అనేకమైన గ్రామస్తులను నీ సన్నిధికి నడిపించారు. ఏకీభించిన ప్రతి ఒక్కరిపై నీ ఆత్మ నింపబడుతున్నట్లు నూతనమైన వాగ్దానములు, నూతనమైన ఆశీర్వాదములు, నూతనమైన ఆత్మ, ప్రేమ కలిగించు ఆత్మ, వాత్సల్యము కలిగించు నీ ఆత్మ, సమృద్ధి కలిగించు నీ ఆత్మ, కృపను కలిగించు నీ ఆత్మ, న్యాయం కలిగించు నీ ఆత్మ, ఆత్మీయత కలిగించు నీ ఆత్మ, అభిషేకం కలిగించు నీ ఆత్మ కుమ్మరించండి ప్రభువా, కుమ్మరించండి. యేసు క్రీస్తు అధికారం కలిగిన నామములో ప్రతి ఒక్కరికి.